ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రబాబు అరెస్టును భరించలేక ఆగిన గుండె కుటుంబానికి అండగా నారా భువనేశ్వరి. వివరాలకెళ్తే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్ పురం మండలం గంగమ్మగుడి గ్రామంలో శుక్రవారం నిజం గెలవాలి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పాల్గొని వారిని ఓదార్చారు.
నువ్వు కూడా చెప్పు, నువ్వే వస్తాను ముందుకు. నిలుచుకో, నిలుచుకో, నా మాట నిలుచుకో, నా మాట విను. నిలిస్తే వాళ్ళు నెట్టేస్తారు. చేయొద్దు. నువ్వు మామూలు నిలుచుకోమా. అదేందబ్బా ఈ మధ్య రక్తం కాలే.
ఎగబడతా ఉన్నావు.